నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కబ్ద్ రోడ్డులో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కబ్ద్ ఎక్స్ప్రెస్ హైవే పైన మూడు వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో నలుగురు ప్రవాసులు గాయపడ్డారు. ఈ ప్రమాదం గురించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆపరేషన్స్ రూమ్కు అత్యవసర ఫోన్ కాల్ వచ్చింది. వెంటనే రెస్క్యూ పోలీసులు మరియు అంబులెన్స్ బృందాలు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే మూడు కార్లు ఢీకొన్నాయి. నలుగురు ప్రవాసులు గాయాలయ్యాయి. అలాగే అందులో ఇద్దరికి మనం చూసుకుంటే తీవ్రమైన గాయాలయ్యాయని చెప్పేసి ప్రథమ చికిత్స అందించిన తర్వాత గాయపడిన వారిని తదుపరి చికిత్స కోసం అంబులెన్స్లో ఫర్వానియా ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి గల కారణాన్ని తెలుసుకోవడానికి అధికారులు ప్రస్తుతమైతే ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇలాంటి సంఘటనలు నివారించడానికి డ్రైవర్లు వేగ పరిమితులను పాటించాలని, జాగ్రత్తగా ఉండాలని, ముఖ్యంగా హైవేలు మరియు ఎడారి మార్గాలలో జాగ్రత్తగా ప్రయాణించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాస డ్రైవర్లను కోరింది. ఎందుకంటే కానీ మనం వేగ పరిమితి కంటే ఎక్కువ వెళితే కానీ రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి వేగ పరిమితి లోపు ట్రాఫిక్ చట్టాలకు లోబడి డ్రైవింగ్ చేయాలని చెప్పేసి కువైట్ అధికారులు కువైట్లోని ప్రజలను, డ్రైవర్లను కోరారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.